ఎవరితోని వాడెవడు వాని పేరేందో ఇది నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు మా ముఖ్యమంత్రి గారి మీద. ఆ కౌశిక్ రెడ్డి, ఆడ కౌశిక్ రెడ్డి ఈ కేటీఆర్కు కేటీఆర్ పాలేరు. ఇక వాడు కూడా మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతారు ఏం మాట్లాడతారు? తెలంగాణ ఉద్యమకాలను కొట్టిన వాళ్ళను, తెలంగాణ ఉద్యమకాల మీద దాడులు చేసిన వాళ్ళను, తెలంగాణ ఉద్యమకాలను చంపేసిన వాళ్ళను వాడు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని అగ వాళ్ళతో మాట్లాడిస్తున్నాడు. వాడు కౌశిక్ రెడ్డి చరిత్ర, కౌశిక్ రెడ్డి అనేటోడు కూడా ఇలా మాట్లాడేటోడు అయిండు. మానుకోటలో ఆ రోజు తెలంగాణ ఉద్యమకాల మీద దాడి చేసినోడు కౌశిక్ రెడ్డి అనేటోడు. తెలంగాణ ఉద్యమకారులను కాళ్ళు ఇరగ్గొట్టి చంపాలని తుపాకులు బట్టి కాల్చినోడు కౌశిక్ రెడ్డి అనేటోడు. అలా వాడిని టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. ఇవాళ టీఆర్ఎస్లో పార్టీలో చేర్చుకొని ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలో దళితుల మీద దళితులను ఇష్టం వచ్చినట్టు మాలామాదిగోళ్ళు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు తిట్టినోడు, ఆడ బీసీలను మీద దాడులు చేయించినోడు. రెండవది, అసలు కౌశిక్ రెడ్డిని ఒకటి అడుగుతా, అసలు వాడిని అడగవలసిన అవసరం లేదు, వాడు థర్డ్ క్లాస్ దాని గురించి నేను మాట్లాడు కూడా టైం వేస్ట్ అవుతుంది నాకు. ఎందుకంటే ఇయ్యల్లో కౌశిక్ రెడ్డి అనేటోడు ఆ నియోజకవర్గంలో అక్కడి ప్రజలు బీసీలు ఎస్సీలు అందరూ ఓడకూడదామని చూశారు. ఎంత అరే ఇయ్యలు ఎట్లా మాట్లాడుతారో భయ్ నువ్వు, నాకు అర్థం కాలే. మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రి నీ మాట్లాడే మాటలు కావు, అది పద్ధతి కాదు అని చెప్తున్నా. నేను ఇప్పటిదాకా కూడా నీ గురించి మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే వద్దులే, నీ స్టేజ్ కూడా నీ స్థాయి కూడా అది కాదు, ఎవరు పడితే వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలని నేను మాట్లాడలేదు. కానీ నువ్వు హుజురాబాదు నియోజకవర్గంలో గెలవడం కోసం భార్యను, బిడ్డను, బిడ్డ ప పదహారు పదిహేడు సంవత్సరం ఉన్న పాపం చిన్న అమ్మాయి, పదిహేను సంవత్సరం ఆమెను తీసుకుపోయి వేదిక మీద ఉండి మేము విషం తాగుతాం, మా శవాలను మీరు చూస్తాం, నన్ను గిట్ట గెలిపియపోతే హుజురాబాద్ ప్రజలు బ్లాక్మెయిల్ చేసినవురా భయ్ నువ్వు సెంటిమెంట్తోని, మేము చచ్చిపోతామని చెప్పినవురా భయ్, నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా భయ్, నాకు అర్థం కాలే. తెలంగాణ ప్రజలు, సారీ హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు ఎస్సీలు ఎస్టీలు అక్కడ బీసీలు కౌశిక్ రెడ్డి అనేటోడిని ఓడగొట్టాలి, అహంకారం బాగుంది, ఒక దుర్మార్గమైన కుటుంబం, భూస్వాములు వాళ్ళు, ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రజలను అణిచివేసినటువంటి కుటుంబం అది, ఖచ్చితంగా ఓడగొట్టాలని కంకణం కట్టుకొని ఉంటే చివరికి చదువుకునే చిన్న అమ్మాయిని కూడా తీసుకెళ్ళి, భార్యను తీసుకెళ్ళి, ఇక మేము ముగ్గురం కలిసి విషం తాగుతాం మమ్మల్ని గెలిపియపోతే మా శవాలను మీరే మొయ్యాలి అని బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు పాపం సెంటిమెంటు గంగలమని గాడిద కొడుకు ఒక్కసారి ఓట్లేస్తే అయిపోతుంది, వీడు చచ్చిపోతే మా నియోజకవర్గ ప్రజలకు మరి పాపం కలుగుతుందో లేకుంటే గోస కలుగుతుందో ఎందుకు లే అని చెప్పి నమ్మి ఓట్లేసిండ్రు. అంతే తప్ప నీకు నిజంగా దమ్మున్నోనివైతే ఎన్నికల్లో గెలవాలి. సత్తరని బిడ్డను ముందర పెట్టి బిడ్డతో నడిపించాడు. మీరు చూడండి, మీరు ఇక్కడ చూసుకోండి ఒకసారి, మీ అది పాతయి బిడ్డతో మాట్లాడి భార్యతో మాట్లాడి మేము మా డాడీ గిట్ట మేము ఉంటే మాకు ఓట్లు అయిపోతే ఇక మేము చచ్చిపోతామని చెప్పి అనిపించారు. భార్యతోని బిడ్డతోని kaushik reddy ముగ్గురు కలిసి ఇట్లా ఆ నియోజకవర్గ ప్రజలను మోసం చేసి గెలిచినోడివి. ఇవాళ మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడితే బాగుండదు. నీవు అట్లాంటి మాటలు మానుకో. ప్రూఫిస్తావా? ప్రూఫిస్తావా మరి? ఓకే రెడీ, నేను సిద్ధమే. నీవు కేటీఆర్ నీతో మాట్లాడించిన విషయం నాకు అర్థమైంది. కేటీఆర్ నీతో మాట్లాడించిన విషయం నాకు అర్థమైంది. కేటీఆర్ నీకొక్కటి చెప్తున్నా, నీకు సవాలు విసురుతున్నా. kaushik reddy నువ్వు నిజంగానే మొగోడు అయితే మా ముఖ్యమంత్రి గారి మీద నువ్వు ఏం ఆరోపణలు చేసినావో అది మీడియాలో వచ్చింది, నేను చూసిన అంతే. అవి ఆరోపణలు చేసినావు కదా, అవి నువ్వు తీసుకొని రా, నీకు దమ్ముంటే. అవి తీసుకొని వస్తే నువ్వు తీసుకొని వచ్చి ప్రూఫ్ ఇయ్యి. లేకుంటే నేను నీ కేటీఆర్ విషయంలో ప్రతిదీ కూడా నేను ప్రూఫ్ ఇస్తా. ఈ రాష్ట్రాన్ని వదిలేసిపోతాడు ఆ కేటీఆర్, కేటీఆర్ కుటుంబం. కేటీఆర్ అనేటోడు తప్పైందని, ఈ తెలంగాణ ప్రజలకు తప్పైందని తెలంగాణ నుంచి స్వచ్ఛందంగా ఇక్కడ రాజకీయాల నుంచి వాళ్ళ కుటుంబాన్ని తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోతాడా అడుగు. నేను మొత్తం ప్రూఫ్తో తీసుకొస్తా. నువ్వు మా ముఖ్యమంత్రి గారితో గిట్ట ఖచ్చితంగా నువ్వు మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో నువ్వు అవి ప్రూఫ్తో సహా తీసుకురావాలి. ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన మీద ఆయన ఎమ్మెల్యే అనుకుంటున్నావా, ఎంపీ అనుకుంటున్నావా, లేకుంటే కేటీఆర్ లెక్క ఏం ఓటర్ల పూట ఉన్నోడు అనుకుంటున్నావా? అటు పార్కాయ తోటల్లో కోయి తోటల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నడన్నా ఓటర్ల పూట తిరిగాడా? నేను అడుగుతున్నా. అరే భయ్, మీ కేటీఆర్ అంటోడు ప్రతి ఓటరు మీ మీ కేటీఆర్కు మొత్తం సీసీ కెమెరాలు చూస్తే కనపడుతుంది రే భయ్.
ఇలా మా ముఖ్యమంత్రి గారికి జడ్పీటీసీ కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎన్నడన్నా ఏ హోటల్లన్నా ఉన్నాడా? ఏ హోటల్లన్నా భోజనం చేశాడా? అది తెలంగాణ ప్రజలకు తెలుసు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అందరికీ కూడా తెలుసు, అన్ని పార్టీల నాయకులకు. ఇలా నువ్వు లేనిపోని ఆరోపణలు చేస్తున్నావు kaushik reddy. నీకు దమ్ముంటే, నిజంగానే నువ్వు మొగోడు అయితే, ఒక అయ్యవకు పుట్టినోడు అయితే, నీకు దమ్ముంటే ప్రూఫ్ తీసుకొని రా. ఒకవేళ నువ్వు ప్రూఫ్ ఇస్తే మా ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారిని మా పార్టీ తరఫున, మా ప్రభుత్వం తరఫున ఒక్కవేళ నువ్వు దమ్ముంటే నువ్వు ప్రూఫ్ ఇస్తే మేము రాజీనామా చేపిస్తాం. ఒక్కవేళ నువ్వు ప్రూఫ్ ఇవ్వకపోతే నిన్ను జైలుకు పంపుతాం నా కొడుక. నువ్వు హుజురాబాదు కాన్స్టిట్యూన్సీలో కూడా అడుగు పెట్టవు, అడుగు పెట్టనీయ కూడా నేను. నువ్వు గుర్తు పెట్టుకో, నువ్వు హైదరాబాద్లో కూడా తిరగలేవు, చెప్తున్నా నేను. హైదరాబాద్లో కూడా తిరగలేవు. నీకు దమ్ముంటే అవి పట్టుకొని రా, నువ్వు దమ్ముంటే అవి తీసుకొని రా. దీనికో దీనికి నువ్వు కట్టుబడి ఉండకపోతే మాత్రం నేను హైదరాబాద్లో తిరగనేవు, హుజురాబాద్లో నేను అదే అక్కడున్నటువంటి దళితులతోనే అణగారిన కులాలతో తరిమి కొట్టిస్తా నా కొడుక. అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నా. ఇక రెండో విషయం, మమ్మల్ని అడుగుతున్నావా? ఇవాళ దృష్టిలో పెట్టుకునే కేటీఆర్ నీతో ప్రెస్ మీట్ పెట్టించారు నిన్న. మమ్మల్ని అంటున్నావా? కేటీఆర్ అంటాడు ఎక్కడెక్కడ ఎవరితోని మాట్లాడిండో మొత్తం డీటెయిల్స్ నేను ఇస్తాను. లేదుంటే నన్ను జైలుకు పంపండి, నేను గిట్ట ప్రూఫ్ ఇవ్వకపోతే. పార్క్ హయత్లో నా ఎనిమిది వందల ఇరవై రెండు ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వన్ ఇయర్లో ఏ రూమ్లో ఎప్పుడున్నాడు, ఎక్కడ ఎట్లున్నాడు, ఏ హీరో హీరోయిన్తో ఎట్లున్నాడు, మొత్తం ప్రూఫ్ గిట్ట తీసుకురాకపోతే నన్ను జైలుకు పంపండి. తప్పుడు కేసులు పెట్టి నన్ను కేసులు పెట్టి నన్ను జైలుకు పంపండి. నేను రెడీ, నేను రెడీ. ఇక తెలంగాణ గురించి మాట్లాడా, రాజకీయ పార్టీల కూడా గురించి మాట్లాడలేదు, నేను రెడీ, దానికి సిద్ధమేనా? ఇదొక్కటే కాదు, ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా అయినా ఏ హోటల్ ఉన్నాడు, లలిత్ హోటల్కి ఎప్పుడు పోయిండు, సాంగ్రీ హోటల్కి ఎప్పుడు పోయిండు, మొత్తం రూమ్ నెంబర్తో సహా నేను ఇవ్వకపోతే నన్ను మాట్లాడండి. నువ్వు పేరు చెప్పడం కాదు, ప్రూఫ్తో సహా ఇస్తా అంటున్నా. నేను రెడీ, నేను ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నా. నేను మీడియా ఆ రోజు మాట్లాడిన దానికి ఈ రోజు మాట్లాడిన దానికి రూమ్ నెంబర్తో సహా సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం ఎట్లెట్లా వచ్చిండు, ఏ వెనక గేట్ నుండి వచ్చిండు, ఏ లిఫ్ట్ ఎక్కిండు, ఎట్లా రూమ్లకు వెళ్ళో మొత్తం సహా నేను నేను ఇస్తాను. దానికి సిద్ధంగా. నిజంగా నేను ఒక్కనే ఒక్క అయ్యవకు పుట్టినోడు అయితే అది తీసుకొచ్చి ప్రూఫ్ ఇవ్వు, నేను దీనికి రెడీ, దానికి సిద్ధం అంటే చెప్పు. రేపే ఇదే మీడియా ముందట ఎప్పుడో టైం నువ్వు చెప్పు. టైం రేపా, వారం రోజులకా, నెల రోజులకు, ఆల్ మీడియాను, స్టేట్ మీడియాను, నేషనల్ మీడియా అందరినీ కూర్చొని పెడదాం. నేను రెడీ, నేను నేను తీసుకొచ్చి ఇచ్చడానికి రెడీ. నువ్వు కూడా తీసుకొని రావాలి నా కొడుక. తీసుకొని రాకపోతే ఇంతకుముందు చెప్పాను కదా, అది ఎదుర్కోవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఇక్కడ తిరిగావు, హుజురాబాద్లో తిరగనివ్వను, హైదరాబాద్లో కూడా తిరగనియను. ఇది ఓపెన్ ఛాలెంజ్. నువ్వు తీసుకురా, లేదు అంటే నేను, నువ్వు నాకు సవాల్ ఇస్తుంటావా, మీ కేటీఆర్తో సవాల్ ఇస్తుంటావా, నువ్వు సవాల్ ఇస్తుంటావా, నేను రెడీ. ఎప్పుడు అంటే అప్పుడు మీడియా సమక్షంలోనే అన్ని అన్ని ప్రజలు చూడాలి, మీడియా మీడియా ద్వారా లైవ్లో కూర్చుందాం. లేదు అంటే మాత్రం బాగుండదు. నువ్వు మా ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తుండు, పద్దెనిమిది గంటలు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు, ప్రజల గురించి ఆలోచిస్తున్నాడు, ప్రజల సమస్యల గురించి ఆలోచిస్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు. ఆయన ఏనాడు కాదు, జడ్పీటీసీ ఉన్నప్పుడు కానీ, ఎంపీటీసీ ఉన్న ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ఎంపీ ఉన్న ఎక్కడ కూడా ఏ ఒక్క రోజు కూడా ఆయన ఓటర్లు అంటేనే ఆయనకు తెలియదు, ఓటర్ల గురించి ఆయనకు తెలియదు. అంతకుముందు బిజినెస్ చేసుకున్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎంపీగా ఉన్నాడు, అంతే తప్ప ఆయనకు రాజకీయాల మీదనే, రాజకీయాల గురించి ప్రజల గురించి ఆలోచించకుండా తిరిగినోడు. ఇయ్యలో ముఖ్యమంత్రి అయినాక ఆరు గంటలు ఐదు గంటలు పడుకుంటుండు ఆయన. పద్దెనిమిది గంటలు తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించుకుంటూ ప్రజల సమస్యల మీద ఇచ్చిన హామీలను నెరవేర్చడం లక్ష్యంతో పోతుండు ముందుకు. అటువంటి మరి విమర్శించుకుంటా కేటీఆర్ విమర్శిస్తాడు, ఇటు కౌశిక్ రెడ్డితోని విమర్శించుకుంటా ఇలాంటి మాటలు తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ ఉంటే ఇలా చేతులు కట్టుకొని లేము. మీరు సిద్ధంగా అండి, మేము కూడా సిద్ధంగా ఉంటాం.